బ్యాక్ సైడ్ ఈ బోట్ నెక్ మోడల్ ఎలా కట్ చేసుకోవాలో చూడండి. ఓపెన్స్ మన వైపు పెట్టుకొని హుక్స్ పెట్టి కాజుపెట్టి ఖర్చుకు పెట్టుకున్న తర్వాత నడుము లూజులో నాలుగో భాగం అలానే డాట్ ఖర్చు మార్క్ చేసుకోండి. షోల్డర్ ఎంత వచ్చిందో దాంట్లో సగాన్ని ఇలా ఖర్చు దగ్గర నుంచి మార్క్ చేసుకోవాలి. చంక డౌన్ కూడా అదే సెవెన్ ఇంచెస్ పెట్టుకొని ఇక్కడ చెస్ట్ ఎంత వచ్చిందో దాంట్లో నాలుగో భాగాన్ని మార్క్ చేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ మన వైపుకి పెట్టుకొని ఇలా డ్రా చేసుకోవాలి. ఇందులో కరువు తీసుకోండి చెస్ట్ వరకు. బోట్ నెక్ ఎప్పుడు కూడా ఒక హాఫ్ ఇంచ్ డౌన్ పెడతాము చంక వైపుకి, ఇంకొక హాఫ్ ఇంచ్ ఖర్చుకు పెట్టుకోండి. అక్కడ నుంచి ఇలాగ ఖర్చు మార్కింగ్ చేసుకుని చంక రౌండ్ అనేది చెక్ చేసుకోండి. ఇక్కడ సెవెన్ ఇంచెస్ వచ్చింది, కరెక్ట్గా సరిపోయింది. చెస్ట్కి చంక రౌండ్ కరెక్ట్గా సరిపోవాలి. అలానే త్రీ ఇంచెస్ నెక్ విడ్త్ పెడుతున్నాను. ఎందుకు అంటే మనకి front deep neck back boat neck కాబట్టి త్రీ నుంచి త్రీ అండ్ హాఫ్ పెట్టుకోవచ్చు. కిందకి డౌన్ త్రీ అండ్ హాఫ్ పెట్టుకుని ఇలా రౌండ్ తీసుకోండి. ముప్పావు ఇంచ్ అనేది థ్రెడ్స్కి పెట్టుకోండి. ఇక్కడ నెక్ అనేది టూ అండ్ హాఫ్ పెట్టుకుని బాక్స్ డ్రా చేసుకున్నాను. పైకి వచ్చేసి వన్ అండ్ హాఫ్ పెట్టుకుంటున్నాను. ఇలా కరువు స్కేల్ ఉంది అంటే మనం నెక్ మోడల్స్ చాలా ఈజీగా డ్రా చేసుకోవచ్చు. ఇలా మిడిల్కి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ కట్స్ అనేది ఇలా డ్రా చేసుకోండి. ఫుల్ వీడియో కింద ఉంటుంది, చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.